గోడ మీద పిల్లి లేక Nitish Kumar ఆ బీహార్ సీఎం ఓరియకు ఈటా ఆట ఈటా ఆట లట్కు బుట్కు లట్కు బుట్కు అన్నట్టే ఉందట. కానీ మనసులో ఇంకా ఏముందో ఎక్కడ వశపడతలేదట నువ్వు. మరి కొసకు సార్ ఏమనుకుంటుండో కానీ ఇక చూడు ఏముంటుందో కథ.
సీఎం Nitish Kumar సార్కు తెల్లని దాకా నిద్ర పడతలేదు అటనులా. ఇక మరి గదేందో కథ. ఎన్డీఏ మిత్రపక్షాలు ట్విట్టర్ వేదికగా నరేంద్ర మోదీకి అభినందనలు తెలిపి ట్వీట్ చేస్తే వరకు చంద్రబాబు, పవన్ సైతం కూడా వీళ్ళు కూడా మరి నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు చెప్పిరట. ఇక మరి బీహార్ సీఎం నితీష్ మాత్రము అస్సలు మొత్తానికి పట్టించుకుంటలేడట, ట్వీట్ కూడా చేస్తలేడట నుల్లా. ఇక పర్యావరణ దినోత్సవం గురించి కూడా ఈరోజు ట్వీట్ చేయడంతో వామ్మో పెద్ద చర్చకు దారితీసింది. ఆహా, మోదీ సార్ గురించి ఏమో చేస్తలేడు, పర్యావరణం గురించి చేసిండు, ఇదెక్కడి కథరు నాయనా అని ఇక ఇక లోపడంగా లోపడంగా రాషంగం అంతా రగులుకుంటుందట. మొత్తానికి మోదీ కూడా సిబిఎన్ జనసేనలను కూడా అభినందించి ట్వీట్ చేస్తే నితీష్ను మాత్రం మర్చిపోయిందట మోడీ సార్ కూడా. అబ్బరకొండ అయితే లోపడంగా ఏదో కథ నడుస్తుందని అర్థమవుతుంది కదా. చూడాల మరి నితీష్ మనసులో ఏముంది, రేపు రేపు ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏం కథనులా ఇక మరి తెలుస్తుంది కదా ముందర పోయింటి.